నా పేరు ముత్తన శ్రీనివాసులు నేను జిల్లా తెలుగు యువత ప్రెసిడెంట్గా ప్రస్తుతం ఉన్నాను మాది ఈవెంట్ అనేటువంటి ఆర్గనైజేషన్ గత ఇరవై సంవత్సరాల నుంచి మీ అందరికీ సుపరిచితమే రెండు వేల ప పద్దెనిమిది వరకు కూడా ఈ సిరీ ఈవెంట్ తరపున అనేక కార్యక్రమాలు అనేక ఈవెంట్స్ సినీ స్టార్స్ ప్రోగ్రామ్స్ చేయడంలో శ్రీ ఈవెంట్ అందరికీ సుపరిచితమే అందరికీ పరిచయమైనటువంటి సంస్థ ఈసారి కూడా సిరి ఈవెంట్ ఒక అద్భుత కార్యక్రమం చేద్దామని నలుగురు ఫ్రెండ్స్ని కలుపుకొని మేము నలుగురు కలిసి ఈ కార్యక్రమం చేద్దాము అనేటువంటి ఆలోచనతోటి దామచర్ల జనార్దన్ గారి ఆశీస్సులతో మేము ఈ నెల పదో తారీఖు నాడు మంగమ్మ కాలేజీ గ్రౌండ్స్లో సంక్రాంతి సినీ సందడి అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం ఈ కార్యక్రమంలో ముందుగా మీడియా వారికి చెప్పకపోవడం కారణం ఏంటంటే మేము కాలేజ్కి స్కూల్స్ని ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఒక రెండు వందల రూపాయలు పెట్టి వంద రూపాయలు పెట్టి ఒక కామెడీ డీ షో ఇలాంటి కార్యక్రమాన్ని పిల్లలతో కలిసి చేసుకుందాం అనేటువంటి ఉద్దేశంతో ఎన్ని రోజులు బయటికి చెప్పలేదు కార్యక్రమం రేపు పదవ తారీఖు నాడు మంగమ్మకాలేలా జరుగుతుంది కాబట్టి ఈ కార్యక్రమానికి హెబ్బా పటేల్ తో పాటు ఒక నలభై ఐదు మంది సినీ ప్రముఖులు విచ్చేస్తున్నారు వారిలో ముఖ్యంగా జబర్దస్త్ టీం ఒక పన్నెండు మంది డీటు ఆట నుంచి సన్నీ మాస్టర్ పండు మాస్టర్ ఒక ఇరవై మూడు మంది సభ్యులు డ్యాన్స్ కొరియోగ్రఫీ అలాగే సీరియల్స్ నుంచి సింగర్స్ ఇలా ఒక నలభై ఐదు మంది తోటి అతిపెద్ద మెగా ఈవెంట్ ప్రకాశం జిల్లాలోనే నిర్వహించడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి మన మన ప్రకాశం జిల్లా ప్రజలు ముఖ్యంగా ఒంగోలు నియోజకవర్గంలోని ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకొని ఇప్పటికే ప్రతి విద్యార్థికి కూడా ఇక్కడ కార్యక్రమం జరుగుతుందని దీని టిక్కెట్ ఫ్యామిలీ పాస్ అయితే ఆరు వందలు స్టూడెంట్ పాస్ అయితే రెండు వందలుగానే పెట్టామని ప్రతి విద్యార్థికి కూడా తెలియజేయడం జరిగింది ముఖ్యంగా వివిఐపీలకి పెద్ద వాళ్ళకి రావాలనుకుంటే విఐపి పాసు వెయ్యి రూపాయలు ఫ్యామిలీ పాసు ఐదు వేలతోటి నిర్వహించాలనుకున్నాం ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా సపోర్ట్ కావాలి ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని మీడియా ద్వారా ప్రజలకి అందించే విధంగా రేపు ఎల్లుండి టికెట్స్ అందరికీ అవైలబుల్ ఉంటాయి తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు ఈ కార్యక్రమాన్ని విచేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా సిరి ఈవెంట్ని సిరి ఈవెంట్ తరఫున ప్రత్యేకంగా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ ఈ కార్యక్రమం పదో తారీఖు సెకండ్ సాటర్డే రోజు స్కూల్స్ అన్నీ అయిపోయి సెలవు దినాన సాయంత్రం ఆరు గంటల నుంచి మంగమ్మ కాలేలో పదకొండు గంటల వరకు ఉంటుంది ఈ కార్యక్రమంలో జరిగేటటువంటి ఆరు గంటల సోపు ఈ ఎంటర్టైన్మెంట్ని ప్రతి ఒక్కరూ వీక్షించి సంతోషంగా పండగ రోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం పదో తారీఖున సాయంత్రం ఆరు గంటల నుంచి మంగమ్మ కాలేలో జరిగేటటువంటి సంక్రాంతి సినీ సందడి కార్యక్రమానికి పాసులు కావలసినటువంటి వాళ్ళు మంగమ్మ కాలేజీ గేటు వద్ద ఏర్పాటు చేసిన కౌంటర్లో అలాగే అద్దంకి బస్ స్టాండ్లో రెడ్డి బొమ్మ గారి దగ్గర ఏర్పాటు చేసినటువంటి కౌంటర్ని కొత్తపట్నం బస్ స్టాండ్లో పెట్రోల్ పంప్ పక్కన వేసినటువంటి కౌంటర్ సెంటర్లో అలాగే నెల్లూరు బస్ స్టాండ్లో స్టాండ్ వద్ద వేసినటువంటి కౌంటర్ డిపో దగ్గర జ్యోతి ప్లాజా దగ్గర వేసినటువంటి కౌంటర్ అలాగే మంగమూరి రోడ్డు సిగ్నల్ దగ్గర వేసినటువంటి కౌంటర్ ఈ ఆరు కౌంటర్ లో ఈ టికెట్స్ అవైలబుల్గా గా ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సద్ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మేము చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం థ్యాంక్ యూ నేను స్టేట్ ఐటీ ఐటీడిపి ఆర్గనైజింగ్ సెక్రటరీ దామచల్ల జనార్దన్ గారి సహాయ సహకారాలతో ఒంగోలులోనే కాదు మన ప్రకాశం జిల్లాలో అతిపెద్ద ఈవెంట్ మన మొత్తం శ్రీనివాసరావు గారు గుంటూరు గారు మంగ రంగా రంగా గారు మేము మొత్తం మొత్తం నలుగురం కలిసి స్నేహితులను కలిసి అతి పెద్ద ఈవెంట్ నిర్వహించాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం ఈరోజు జనార్దన సహకారంతో ఈరోజు ఆ కార్యక్రమానికి నాంది పలుకుతున్నాం ఈ కార్యక్రమానికి ఎలా ఎలా ఎలాంటి కార్యక్రమం అంటే మనం ఇంతవరకు ఒకే స్టేజ్ మీద ఇంతమంది హీరోస్ హీరోయిన్స్ని డాన్సర్స్ని కమెడియన్స్ని సింగర్స్ని హీరో సీరియల్ ఆర్టిస్ట్ని చూడగల అవకాశం ఒక్క ఈ స్టేజీకే ఈ రోజు రేపు ఐదో తారీఖు జరిపేదానికే ఉంది నాకు తెలిసి ఎక్కడ ఇటువంటి ఈవెంట్ ఇంతవరకు చేసి ఉండదు ఇక ముందు కూడా చేయరు అతి పెద్ద ఈవెంట్ చేయబోతున్నాం ఈ ఈవెంట్ కి మీ అందరి సహాయ సహకారాలు ఒంగోలు ప్రజల ఆశీస్సులు జనార్దన్ గారి ఆశీస్సులు అన్ని మాకు పుష్కలంగా ఉన్నాయి మీడియా మిత్రులందరికీ మేము చెప్పేది ఏంటంటే ఇది ప్రతి ఒక్కరికి ఇది ప్రతి ఇంటికి చేరే ఈ న్యూస్ చేరే విధంగా చేయండి ఇంకా పాసులు ఏమైనా అవసరం అయితే రేపు వెళ్ళండి అందుబాటులో ఉన్నాయి అందరూ తీసుకోండి అందరూ పాసులు కొనుక్కోండి కంపల్సరీగా రాండి ఈ అవకాశం అనేది ఎప్పుడో వస్తుంటది పది సంవత్సరాలకు ఒకరి వస్తుంది ఇది వరకు గతంలో శ్రీను గారే చేస్తున్నారు ఈవెంట్ అంత పెద్ద ఈవెంట్ మళ్ళీ నాకు తెలిసి ఇంకెవరు చేయలేదు ఈ రోజు మళ్ళీ మేము చేయదలుచుకున్నాం చేస్తున్నాము ఈవెంట్ కి తప్పకుండా మీ ఆశీస్సులు ఉంటాయని కోరుకుంటూ చాలా ఉదయం